Okay okay
సింపుల్ కాదు, చూడాలని తీయాలి. మీరు ఆపితే ఇక బంద్ చేస్తారు అనుకుంటారు.
ఓకే ఓకే అవి ఓకే.
మా మామ సీరియల్ కథలు అయితేనే అందుకని నిలబడ్డా.
మాకైతే లేవా ఆయనతో పాటు.
హరి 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 హరి.
మరి.
హరి హరి రాఘవులే సీతారాముండా
మిమ్మల్ని
రఘురామచంద్రవేణి. అయ్యో రామోజ రామ. జగతి జగతి రావే జగతి మాణిక్యమా, అమ్మల పుట్టింది అమ్మ జీగిరెల్ల, కొమ్మల పుట్టింది కొమ్మ జీగిరెల్ల.
ఢిల్లీకి పోతుంది. వేడి వేడి నీళ్ళు తాగినా,
శివునికి చిన్న బిడ్డ శివనెల్లి మాత, గౌతముల కోడలు గాంభీర రాణి, మధుల కాడి బిడ్డ మౌరాల ఎల్లమ్మ, గౌనుల్ల కాడి బిడ్డ గడసాని ఎల్లమ్మ. ఆడదాని పుట్టలేదు అవతారం ఎత్తింది, మగవాని పుట్టలేదు మోక్షం ఎన్నింది, పుట్టల్ల పుట్టింది పెట్టల్ల పెరిగింది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. చిన్న చిన్న పాములు సిరిగిన వేలు కుంగురాలు, పెద్ద పెద్ద పాములు పెరిగిన సొమ్ములు నాగం పాములు తీసి నడుము కట్టు కట్టి చేరు పోతలు తీసి జడ కొప్పులు వేసి మన్ను తినే పాములు తీసి మట్టలంట పెట్టుకొని నీ భర్త జమదగ్ని నిరాలు జాడలు లేడంతరాలు సత్యానుకూలం పట్టుకొని ఎన్నో బాధలు పడ్డవు, ఎన్నో కష్టాలు పడ్డవు. చరిత్ర లోపల నీ పేరు స్థిరస్థాయి నిలిచింది అమ్మవారు ఎల్లమ్మ. ఆగో రేణుకా ఎల్లమ్మ, ఆగో మా రాగాలకు సెలవు నా తల్లి ఎల్లమ్మ. మరి పిలగా ఈరోజు మరి జరిగేటి పండగ ఆత్మగల్లా మరి పెండాల వారి సంస్థానం లోపల మరి ఆ తల్లి రాజేశ్వరి స్వర్గస్థుల ఈడికి పదమూడు రోజుల పొద్దైతున్నది. మరి పదమూడు రోజుల పొద్దుగా బట్టి ఈరోజు పెద్ద కర్మ చేస్తూ ఈ కార్యక్రమము తలపెట్టిన గుణవంతులు ఎవరయ్యా, మరి జ్ఞానవంతులు ఎవరంటే ఈ కథ ఇప్పించేది మరి ముగ్గురు కన్న కొడుకులు, మరి పెండాల తిరుపతి, హారిక, మరి మహేందరు, సరిత, రాజు, సంధ్యవ్వ. మరి ఆడబిడ్డలు మనమలు మనవరాళ్ళు ఎవరెవరయ్యా మరి మన్మరాలు పెరక స్వర్ణలత, పెరక నాగరాజు, నవీను, అజయ్, మరి ముత్యాల విశాంతు, అక్షితు, మరి పిండాల నవనీతు, అరుషు, వీళ్ళే కాకుండా మరి మనవరాళ్ళు లక్కీ, రిషికవ్వ, మరి కడుపుతోని కన్న బిడ్డలు ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ పెరక లలిత, రాజలింగము అల్లుడు, మరి బిడ్డ ముత్యాల మహేశ్వరి, అల్లుడు రాజు.
ఆ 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
వీళ్ళందరూ కలిసి తిన్నది తాగింది వాళ్ళు చూడరారు.
ఆ
మాట మాట్లాడితే మనసులో ఉంటది, తిన్నదంతా కడుపులు ఉంటది.
ఆ ఏయ్
ఏయ్ ఈ రోజు ఈ రామనామ కీర్తన తీపిస్తామన్న ఈ ఆలోచన ఎంత మంచి గుణవంతులకు వచ్చిందో.
ఆ
వాళ్లకు కలుగును పుణ్యాలు, తొలుగును దోషాలు, తొవ్వల దేవుడు తోడై ఉండి, దారుల దేవుడు దాపాయి ఉండి, మా కళాకారుల దీవెన వల్ల కలకాల తోడుండని ఓ తల్లులారో.
ఆ ఆయ్ రమ
నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివే అవ్వా.
ఏయ్
ఏ లోకాన ఇల్లు కట్టుకున్నావు నా తల్లి రాజేశ్వరి. ఓ తల్లి రాజేశ్వరవ్వా,
హాయ్ రమ
నా తల్లి రాజేశ్వరి ఎక్కడెళ్ళి పోతివి అవ్వా. ఏనంగా వత్తవాని అవ్వో, అవ్వ నీతో చూడు అన్నవు అవ్వా. నాకు ఇద్దరు బిడ్డలంటివి, నాకు ముగ్గురు కొడుకులని పుట్టడు సంబరపడితివే అవ్వా. నా బిడ్డల బతుకన్నా అని నా బిడ్డల పేరుకు రావన్నని అవ్వా. సాది పెంచి పెద్ద చేసి మమ్మల్ని అయ్యల చేతులు పెట్టి కాళ్ళు గడిగి కన్యాదానం వేసి మా కట్ట సురమరుచుకున్నవే అవ్వా. ఇయ్యాల నీ పొడి పొడి జీవనాలు వంగ నీ ఇద్దరు బిడ్డలు ఎవరి చేతులు పెట్టి పోదు. ఓ తల్లి రాజేశ్వరి, నా బిడ్డలాల నేను వెళ్ళిపోతున్న బిడ్డ, నా బాకి తీరుతంది బిడ్డో. నా పెద్ద బిడ్డ లలితవ్వా, నా చిన్న బిడ్డ మహేశ్వరి, బిడ్డ మిమ్ముల కన్ననే బిడ్డో, మీ రాతగల్లేదు కాదే బిడ్డ. నా పెద్ద బిడ్డ లలితవ్వా, ఇక నేను పోతన్న బిడ్డ, మీ కట్టం అడగరాను, మీ సుఖం అడగరాను. నా బిడ్డో లలితవ్వా, రేపు రేపటి కల్లా బిడ్డ, ఆగో మీరు ఎక్కడోళ్ళక్కడ నా పండుగ చేసిన తర్వాత మీరు అత్తగారి ఇళ్ళకు పోతే అత్తగారిళ్ళల్ల తెలిసిన వాళ్ళు కొంతమంది బిడ్డ, తెలియనోళ్ళు కొంతమంది, మీకు ఎదురైన వాళ్ళాకం. ఓ బిడ్డ లలితవ్వ, ఓ బిడ్డ మహేశ్వరి, నిన్న మొన్న మీరు కళ్ళ వల్లే బిడ్డ ఎక్కడికి పోయిందంటే బిడ్డో, గక్కడ గోదావరి కని కాడ, రామనగరి కాడ మా తల్లి చచ్చిపోతే తల్లి పండుగ చేసేస్తన్నవానే బిడ్డ. మంది తోడి చెప్పుకుంట వాళ్ళ మీదోడి మీరెడుతురే బిడ్డు. నా బిడ్డ లలితవ్వా, నా బిడ్డలాలా మీ కట్టము చూడరానే అవ్వా, బిడ్డ మీ సుఖము చూడరాని బిడ్డో, నేనున్న నాటు వల మీ నాయన ఒక్కడుంటాడు. మీ బాబు బయలమే బిడ్డ, మీ బాబుకేమో తెలవనోడు ఎడ్డోడు మీ బాబు. ఆడాదికి పన్నెండు పండుగలు అంటారు బిడ్డో, ఏ పండుగ అయినా ఏ పబ్బమైనా మా అవ్వ వత్తదాని అత్తగారిళ్ళల్లా పందిరి గుంజ పట్టుకొని మీరు నా తొవ్వ చూస్తారానే బిడ్డ. మీరు ఏడుతున్న నేను రాను, మీ కట్టమడిగ రాను, మీ సుఖం అడిగ రాను బిడ్డు. నా బిడ్డలాలో
రామ.
అవ్వావో రాజేశ్వరి, తోడుగా మా తోడుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళినవే నవ్వా. నీ జ్ఞాపకాలు మర్వాలేమే రాజేశ్వరి, నిన్ను మేము మర్వాలేమే నావ్వా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావే
వెళ్ళినవే నావ్వా.
జ్ఞాపకాలు మరవాలే నాయమ్మ, జ్ఞాపకాలు మరవాలే రాజేశ్వరి.
అమ్మా తోడుగా మా తోడుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళినవే నావో. అన్ని నవకాలు మర్వాలేమే నావ్వా, నిన్ను మేము మర్వాలేమే రాజేశ్వరి.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావే
వెళ్ళినవే నావ్వా.
జ్ఞాపకాలు మరవాలే మాయమ్మ, జ్ఞాపకాలు మరవాలే రాజేశ్వరి.
బిడ్డో నా బిడ్డ లలితమ్మా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా బిడ్డ లలితమ్మ నేనెళ్ళిపోతాను,
బిడ్డో చిన్న బిడ్డ మహేశ్వరమ్మా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
పెద్ద బిడ్డ మహేశ్వరమ్మ నేనెళ్ళిపోతాను.
బిడ్డో నన్నిచ్చిన దేవుడేమో నాకు దింపినాడా.
అరే నన్నిచ్చిన దేవుడేమో నాకు చెప్పినాడా,
ఇక నాన్న సింగాని నన్ను తోలకపోతా ఉన్నాడే.
నాన్న వచ్చిందని నన్ను దొరకబోతూ ఉన్నాడే.
తిరుపతికి మీరు నా బిడ్డో, మీ తల్లి తిరిగి రాదే నా బిడ్డ, మీ అవ్వను తిరిగి రాదే బిడ్డలాలా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వే కాడల్లి నాకు నా తల్లి. జ్ఞాపకాలు మరవాలే నా తల్లి, జ్ఞాపకాలు మరవాలే
సంగతేమిటో తెలియని నీ కొడుకులు గొల్లు గొల్లున ఏడుతా ఉన్నారు నీ బిడ్డలు. ఓ రాజేశ్వరి, ఓ నా తల్లి, ఓ నా తల్లి, ఆ మల్లెన్నాడతావవ్వా రాజేశ్వరి, మాట్లాడి పోతావా తల్లి రాజేశ్వరి,
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావే నా తల్లి, జ్ఞాపకాలు మరవాలేవే నా తల్లి, జ్ఞాపకాలు మరవాలేవే నా తల్లి.
మాతో నడిచి కొడుకా అల్లుడా రాజలింగము నేనెళ్ళిపోతా ఉన్నా,
అల్లుడా రాజలింగము నేనెళ్ళి పోతానున్నా,
నా చిన్నల్లుడా రాజన్న నేను మళ్ళా తిరిగి రాను.
చిన్నల్లుడ రాజన్న మళ్ళీ రాను రాజా.
కొడుకో పెద్ద కొడుక తిరుపతన్నా నేనెళ్ళిపోతా ఉన్నా,
అరే పెద్ద కొడక తిరుపాటన్నా నేనెళ్ళి పోతానున్నా,
రెండవ కొడుక మా ఎందరయ్యా నేను మళ్ళా తిరిగి రానురా.
రెండ కొడక మాయందరన్నా నేను మళ్ళా తిరిగి రానురా.
కొడుకు చిన్న కొడుక రాజన్న నీ చేతి అన్నము కొడుకా,
చిన్న కొడక రాజన్న మళ్ళీ రాను కొడక,
నీ చేతి అన్నము కొడుకా నాకు బాకీ తీరినాదా.
నీ చేతి అన్నము కొడక నాకు బాకీ తీరినాదా.
తిరుపతికి మీరు నా కొడుకో, మీ తల్లి తిరిగి రాదురా నా కొడుకా, మీ అమ్మ తిరిగి రాదురా కొడుకులారా.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావే నా తల్లి,
అమ్మా రాజేశ్వరి,
జ్ఞాపకాలు మరవాలేవే నా తల్లి, జ్ఞాపకాలు మరవాలేవే నా తల్లి.
అయ్యా నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుకా, నా బాకి మీరు తండ్రిరా కొడుకులారా.
నేను వెళ్ళి పోతా ఉన్నా నలుగురుగా, నా బాకీ తీరుతున్నదా నా కొడుగా.
బిడ్డు నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డు, నా బాకి తిరుగుతున్నదే బిడ్డలారా.
నేను వెళ్ళి పోతా ఉన్నా బిడ్డ, నా బాకీ తీరుతున్నదే బిడ్డలారా.
బిడ్డ కాశీకి మీరు వేనా నా బిడ్డో, కన్న తల్లి తిరిగి రావే నా బిడ్డ.
కాశీకి అయినా కానీ
బిడ్డ మహేశ్వరి
కన్నతల్లి దుర్గారాదే బిడ్డలారా.
బిడ్డ గురట్ల గాలి పోలే నా బిడ్డ, గుడి వేడి ఉండు అన్నదా మీ తల్లి.
ఊరట్ల గాలి వలె నా తల్లి, గుడివాడ ఉండమన్నదా మీ తల్లి.
కల్వాల నిలవోలే నా బిడ్డ, కలిసి మెలిసి ఉండు అన్నదా మీ తల్లి.
కల్వల నిలవలే నా తల్లి, కలిసి ఉండమన్నదా మీ తల్లి.
పునరపి జననము పునరపి మరణము, పుట్టిన మానవునికి చావు తప్పది, చనిపోయిన మానవునికి పుట్టుక తప్పవదు.
హా
రామ రామని రాజ్యమే లేదు లేదు, చచ్చిపోతే పొలమన్ని బొక్కలుగా పోవు.
హా
ధరణిలో వెయ్యేండ్లు తనవు నిలువగబోదు, ధనమెప్పటికీ శాశ్వతము కాదు. ధరణిలో వెయ్యేండ్లు తనవు నిలువగబోదు, ధనమెప్పటికీ శాశ్వతము కాదు. ధరాసుతాదులు తన వెంట రాలేరు, నీ పుత్రులు నీ మృతిని తప్పించలేరు. బంధుజాలమందరూ నిన్ను బ్రతికించుదురలేరో. బల పరక్రమమై మీ పనికి రాదు. వెర్రి కుక్కల వెర్రి కుక్కల భ్రమలన్నీ మరచియు నిన్ను భజన చేసిన వారికి కలుగు సుఖము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ మానవా, నాది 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 నాదంటావు, నీదెక్కడా? నిలువ నీడలేదు నీకిక్కడా.
మానవుడు బతికున్న నాడే నాది బంగులా, నాది ఎండి, నా కొడుకులు నా బిడ్డలు నా బంగారం అని మురుస్తాడు గాని ఉన్ననాడు ఉయ్యాలలు ఊగి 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 పోయినాడు శయ్య మీద ప్రయాణమైపోయినాడు. ఆగో కొడుకులు రారు, బిడ్డలు రారు నీ వెంట. ఆగో నాలుగొత్తుల పోగాటకం నరం మీద పుండు లక్షలకు అధికారివైన లవణము అన్నమే కాని మెల్మి బంగారము ఎవ్వడు మింగబోడు. మానవుడు కోట్లు సంపాదించిన కొంపలనే పాడుపడతాయి కాని మనిషిని కట్టబెట్టినాడు కాసు గవ్వ కూడా మన వెంబడి రాదు. మానవ జీవితం ఎల్ల ఇంట్లో తెల్లార్తమంటే మనం తిన్న బుక్కడన్నం ఐదు నిమిషాలలో అరుగుతుందో అరగదో, మన ప్రాణం మాత్రం మన చేతిలో లేదు. ఆగో ఎల్ల గుణవంతురాలు కన్న తల్లి ఆ తల్లి రాజేశ్వరి చచ్చిపోతే ఆ బిడ్డలు ఉండబడికే ఏడుళ్ళ వీధికెళ్ళి ఆ తల్లి చచ్చిపోయిన ముచ్చట ఎరకగంగా కొడుకులా బిడ్డలా భర్తలు ఎంబడి పెట్టుకొని తలంత బాదుకుంటా సాటంత గుద్దుకుంటా అవ వీధికి వచ్చి అవ మీద పడి ఓ ఓ అని వర్రిండ్రు బిడ్డలు. ఆ కన్న కొడుకులు ముగ్గురు ఉండబడికి ఆ కొడుకు తిరుపతి మహేందరు రాజు ఆగో ఈ రోజు రామనామ కీర్తన తీపిచ్చి ఆగో పుణ్య కథలు చెప్పించి రాజు ఈ రోజు కన్న తల్లి కర్మ చేస్తున్నారు ఆ ముగ్గురు కొడుకులు.
హాయ్ రామ.
హరి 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 హరి.